తుఫాను పునరావాస కేంద్రాల్లో విభాగాలు తాత్కాలిక నివాసం ద్వారా తీర ప్రాంత ముంపు బాధితులకు తక్షణ భద్రత, ఆరోగ్య పరిరక్షణ, ఆహార భద్రత, తాత్కాలిక నివాసం పూర్తిస్థాయిలో కల్పనకు అధికారులు చర్యలు చేపట్టాలని జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ అధికారులను ఆదేశించారు. ఆదివారం మండల పరిధిలోని బలసతిప్ప గ్రామంలో బహుళ ప్రయోజన తుఫాన్ ఆశ్రమ భవనాన్ని ఆయన సందర్శించి తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పునరావాస కేంద్రాన్ని అత్యంత పరిశుభ్రంగా, హైజీన్గా ఉండేటట్టు తీర్చిదిద్దాలన్నారు. తుఫాను పునరావాస కేంద్రంలోని వివిధ భాగాలు ముంపు బాధితుల తాత్కాలిక నివాసానికి అన్ని ఏర్పాట్లు గావించాలన్నారు. తుఫాను పునరావాస కేంద్రం తుఫాను వరదల వల్ల నివాసాలు కోల్పోయిన ముంపు బాధితులకు తాత్కాలిక వసతి, ఆహార భద్రత, ఆరోగ్య సేవలు అందించి అన్ని విధాలా ఆదుకునే దిశగా చర్యలు తీసుకోవాలన్నారు. బాధితులు నివాసం ఉండే ప్రాంగణం, గదులను కుటుంబాల అవసరానికి అనుగుణంగా ఉంచాలన్నారు. వంటశాల పరిశుభ్రంగా నిర్వహించాలని, ముంపు బాధితులకు ఉచితంగా ఆహారం, సురక్షిత త్రాగునీరు, పిల్లలకు పాలు సరఫరా చేయాలన్నారు. తాత్కాలిక టాయిలెట్లు, శానిటేషన్ సదుపాయాలు కల్పించాలన్నారు.
కొంచెం రిక్వైర్మెంట్స్ ఉన్నాయి సార్. ఇక్కడ అంటే రన్నింగ్ వాటర్కి వాళ్ళు నియర్లీ 1200 మెంబర్స్ ఉంటారు సార్. ఇక్కడ
సామాన్ అంతా ఇక్కడ ఉందా అంతా?
అంటే మనం మెటీరియల్ తెచ్చుకోవాలి చేయడానికి ఉంది సార్.
ఓకే.
అది చేయాలి. అలాగే
వాష్రూమ్స్ అవి కూడా ప్రాపర్గా చేయించండి అన్నీ.
వాష్రూమ్స్ చేయించాం సార్, చేయించాం సార్. అంటే రన్నింగ్ వాటర్
అవి కూడా షీట్ తెప్పించండి.
షెల్టర్స్ కూడా బలిసిలో ఉంది సార్.
పక్కా హౌస్ ఉన్నాయి.
ఉన్నాయి సార్. తాటా కింద కూడా ఉన్నాయి సార్. హట్స్ కూడా 350 వరకు హట్స్ ఉన్నాయి.
350 ఉన్నాయి సార్.
సో ఇప్పుడు ఎక్కడైతే పక్కా హౌస్ ఉంటాయో వాళ్ళు మొబిలైజ్ చేయాల్సిన అవసరం లేదు.
ఉందా?
ఉందా? డెఫినెట్గా I think we get an option to move చేయాల్సి వస్తుంది. సో బై టుడే టుమారో
మనసు అక్కడ ఇక్కడికి రావాలి సార్.
నుండి ఇచ్చారు సార్.
వాళ్ళు ఇక్కడికి రావాలి.
బోట్ నుండి ఇచ్చారు సార్.
ఓకే ఓకే. సో fine దూరం ఉంటుంది ఇక్కడికి, ఎంత దూరం ఉంటుంది ఇక్కడికి?
కంపల్సరీ సార్.
6 km ఉంది సార్. వాటర్లోనే ట్రావెల్ చేయాలి సార్.
వాటర్ ట్రావెల్ చేయాలి సార్, 1 అవర్.
ఒక పని చేయండి, రేపటి నుంచి మొబిలైజ్ చేయండి. రేపటి కల్లా.
జనరల్లీ కూడా ఎలా చేస్తున్నారు సార్?
క్లియర్ చేసుకోవాలి. మ్యాన్ పవర్ మంచి పని క్లీన్ చేయించండి, కొంచెం ఎక్స్పెండిచర్ అయినా పర్లేదు. At least.